వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం అట్లాగే కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బ్లాక్ డే కార్యక్రమం జరుగుతా ఉన్నది. ఈ రోజు ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని లఖింపూరి ఖేరీలో శాంతియుతంగా ర్యాలీ చేస్తున్న రైతులపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కొడుకు అజయ్ మిశ్రా కొడుకు ఆశీష్ మిశ్రా కార్లతో రైతులు తొక్కించడం జరిగింది. అక్కడికక్కడే నలుగురు రైతు ఉద్యమకారులు చనిపోవడం జరిగింది. ఈ హత్యాకాండను దేశం యావత్తు కూడా తీవ్రంగా ఖండించింది. ఆ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిని అజయ్ మిశ్రాను మంత్రివర్గం నుండి తొలగించాలి, బర్తరఫ్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేసినా సరే మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వారించింది. అంతేకాకుండా ఆశీష్ మిశ్రాను అరెస్ట్ చేసినట్టు చేసి తర్వాత బెయిల్ మీద విడుదల చేయడం జరిగింది. ఈ హత్యాకాండ కారణమైన ఆశీష్ మిశ్రాను గాని బీజేపీ గుండాలను గాని కనీసంగా శిక్షించకుండా వదిలేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళు మేము రైతు సంఘాలుగా భావిస్తా ఉన్నాం. అజయ్ మిశ్రాను మంత్రివర్గంలో మంత్రివర్గంలో కొనసాగించడం అంటే రైతులకు వ్యతిరేకంగా మోడీ ప్రభుత్వం పనిచేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా, ఎందుకంటే ఈ రోజు అక్టోబర్ అంతే ఇవాళ బ్లాక్ డే కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర మోడీ ప్రభుత్వం స్పందించి అజయ్ మిశ్రాని మంత్రివర్గం నుంచి తొలగించి ఆశీష్ మిశ్రాని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా మోడీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వ్యవసాయ కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు నుండి వ్యవసాయాన్ని మినహాయించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెట్టవద్దని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతాంగ సమస్యలు పరిష్కరించకపోతే మరొక రైతాంగ ఉద్యమానికి సమాయత్తం అవుతామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షుని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాల మీద, అలాగే లఖింపూర్ ఖేరి ఘటన జరిగి సంవత్సరం సందర్భంగా కేంద్రంలో ఉన్న సంయుక్త కిసాన్ మోర్చా మరియు కేంద్ర కార్మిక సంఘాలు బ్లాక్ డే పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ యొక్క బ్లాక్ డే నిరసన కార్యక్రమాన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో, వ్యవసాయ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహణ జరుగుతుంది. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతాంగ ఉద్యమం సందర్భంగా ఇచ్చిన హామీలని అమలు చేయాలని, ఏదైతే ఆశీష్ మిశ్రా ఉన్నాడో అతన్ని బర్తరఫ్ చేయాలని మధ్యలోకి నుండి ఆయన కొడుకుని ఆశీష్ మిశ్రాని కఠిన శిక్ష డిమాండ్ చేస్తున్నాము. అలాగే నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలని అమలు చేయాలని, ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేస్తుందో ఆ ప్రైవేటీకరణ వినాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు చేస్తున్న ఆందోళన విజయవంతం కావాలని కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో కేంద్ర ప్రభుత్వం ఇదే విధంగా రైతాంగ కార్మిక వ్యతిరేకత అమలు చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు బ్లాక్ డే నిర్వహిస్తా ఉన్నాయి. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో రైతాంగానికి, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా దుర్మార్గమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు. రైతులకు వ్యతిరేకమైనటువంటి రైతు వ్యతిరేక చట్టాలు కానీ, కార్మిక labor కోడ్లు కానీ, ప్రైవేటీకరణ కానీ, ఇవన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది రైతులకి, కార్మికులకి ద్రోహం చేసే ఈ విధానాలు తక్షణమే విన్నాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ముప్పై రెండు మంది ప్రాణత్యాగాల ద్వారా సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ని అమ్మడం కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉంది. రైల్వేలు, బ్యాంకులు, టెలికాం, పోస్టులు అన్ని కీలక రంగాలను కూడా ఇవాళ కొద్ది మంది కార్పొరేట్లకి, అంబానీ ఆధీనం లాంటి వ్యక్తులకి అప్పచెప్పడం కూడా చూస్తా ఉంది. అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది రైతులు, కార్మికులు, ప్రజల అవసరంలా కేవలం అంబానీల ఆదాయాలు మాత్రం అవసరమా? అంటే వీళ్ళ కోసం మాత్రం నువ్వు పరిపాలన చేస్తా ఉన్నావా? ఇలాంటి తప్పుడు విధానాలను తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ బ్లాక్ డే నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులకి, కార్మికులకి వ్యతిరేకమైన నిర్ణయాలు వెనక్కి తీసుకోకపోతే రానున్న ఎన్నికల్లో నీకు తగిన గుణపాఠం చెప్పడానికి ఈ దేశంలో రైతులు, కార్మికులు, ప్రజానీకం సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రావు, ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి. మూడు వందల ఎనభై రోజులు పైగా సాగినటువంటి రైతాంగ ఉద్యమంలో లఖింపూర్ ఖేరీలో ఆ రోజు హోంశాఖ సహాయ మంత్రి కొడుకు వాహనాలతో తొక్కించి ఆ రోజు కొంతమంది రైతుల మరణానికి కారణమైనటువంటి అతన్ని అరెస్టు చేయాలని, కేసు నమోదు చేయాలని, బర్తరఫ్ చేయాలని అప్పటి నుంచి పోరాడుతూ ఉంటే మోడీ షాల ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ఆ ఘటన జరిగిన రోజు సందర్భంగా ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసన బ్లాక్ డే చేపట్టాలని సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరులో ఈ నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ఇప్పటికైనా మోడీ షాల ప్రభుత్వం అతన్ని అరెస్టు చేసి హోం మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఉద్యమ వీరులకు, లఖింపూరి ఖేరి రైతు ఉద్యమ వీరులకు వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. అమలు చేయాలి మోడీ రైతాంగానికి ఇచ్చిన హామీలను, రైతాంగానికి ఇచ్చిన హామీలను, రైతాంగానికి ఇచ్చిన హామీలను, ఢిల్లీ రైతాంగ ఉద్యమ ఫలితంగా ఇచ్చిన హామీలను, ఢిల్లీ రైతాంగ ఉద్యమ ఫలితంగా ఇచ్చిన హామీలను తేవాలి. మద్దతు ధరల గ్యారంటీ చట్టం, మద్దతు ధరల గ్యారంటీ చట్టం, మద్దతు ధరల గ్యారంటీ చట్టం, రుణ విమోచన చట్టం, రుణ విమోచన చట్టం, రుణ విమోచన.